Hello, welcome to Rani 's Kitchen. ఈరోజు మీకు నేను చక్కని పాతకాలపు వంటండి, అరటి పువ్వు పప్పు కూర చేసి చూపించబోతున్నాను. కందిపప్పుతో ఈ అరటి పువ్వు పప్పు కూర చేసి చూపిస్తారని. పా చాలా పాతకాలం వంట, పూర్వం మా అమ్మ వాళ్ళందరూ చేసేవారు. నాకు కూడా చాలా ఇష్టం ఈ కూర, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. అందు అందువల్ల వాళ్ళని నీకు కూర చేసి చూపించబోతున్నాను. ఇలా అరటి పువ్వు పప్పు కూర. ముందర ఈ అరటి పువ్వుని ఏం చేయాలంటే ఇవన్నీ విడిగా తీసుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో ఉండే ఈ ఇలాంటివన్నీ కూడా తీసేసుకుని మనం ఒలుచుకుని పెట్టుకోవాలి. ముందు చేతికి బాగా నూనె రాసుకుని అప్పుడే అరటి పువ్వును ఒలుచుకోవాలండి, లేకపోతే చెయ్యి అంతా నల్లగా అయిపోతుంది. ఈ అరటి పువ్వు అంతా ఒలుచుకుందాం మనం. మనం అరటి పువ్వుని ఒలిచేసుకుని వీటి మధ్యలో ఉండే ఈ కాడ ఇలాంటివన్నీ తీసి సెపరేట్ చేసి పెట్టేసుకుని ఇలా అరటి పువ్వు అంతా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ అరటి పువ్వు పప్పు కూర కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకునండి. బాండీ పెట్టుకుని మనం కందిపప్పు దోరగా వేయించుకోవాలి. ఈ కప్పు కొలతతో రెండు కప్పుల కందిపప్పు మనం ఆయిల్ అది ఏమీ లేకుండా ఇలా dry fry golden brown colour వచ్చేంత వరకు మనం చక్కగా దోరగా ఈ కందిపప్పును ముందు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా దోరగా వేయించుకున్న కందిపప్పులో ఒక గ్లాసు వాటర్ పోసుకునండి. మనం మరీ మెత్తగా ఉడికేట్లా చేసుకోకూడదు, బద్ద మెత్తపడాలి అంతే. కుక్కర్లో పెడితే మనకు పప్పు మెత్తగా అయిపోతుంది. ఈ పప్పు కూరకి అలా బాగుండదు అనమాట. బద్ద కొంచెం ఇలా మనం ముట్టుకుంటే ఇలా మెత్తబడినట్టు ఉండాలి. అందుకోసం విడిగానే మనం దీన్ని ఉడికించుకోవాలి. ఈలోగా మనం అరటి పువ్వుని సన్నగా తరిగైనా పెట్టుకోవచ్చండి, లేదంటే రోట్లో కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు, లేదా మిక్సీలో కూడా ఆ విధంగా మనం కోర్సుగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు ఉడికేలోపుగా మనం అరటి పువ్వుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఈ ఒలిచి పెట్టుకున్న అరటి పువ్వుని మనం రోట్లో అయినా వేసి దంచుకోవచ్చండి, లేదంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుని మనం కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా చేసేసుకోకూడదు, కొంచెం కోర్సుగా కచ్చాపచ్చాగా మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మనం మిక్సీ పట్టుకుని తీసుకున్న దాన్ని ఏం చేయాలంటే కొంచెం మజ్జిగండి, మజ్జిగ కొంచెం పల్చగా చేసుకుని దీంట్లో కొద్దిగా సాల్టు, అంటే ఈ అరటి పువ్వుకు సరిపడగా సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఈ మనం ఈ మిక్సీ పట్టుకున్న ఈ అరటి పువ్వుని వేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని మనం ఉడికించాలండి. అంటే పప్పులో వేసేస్తే మనకు కొంచెం ఇది చిరుచేదుగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా నీళ్ళల్లో ఉడికించకూడదండి, మజ్జిగలో వేసే దీన్ని ఉడికించాలి.
ఒక ఐదు నిమిషాలు దీన్ని మనం ఉడికించుకుందాం. పప్పు ఉడికిందేమో చూసి దాన్ని పక్కన పెట్టేసుకుని దీన్ని ఉడికించుకుందాం. మనకి పప్పు ఉడికిపోయిందని ఎక్కువ నీళ్ళు పోసేస్తే మెత్తగా అయిపోతున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చూసారా, ఇలా బద్ద మెత్తబడితే చాలన్నమాట. పప్పు కూరలకు ఇలా మెత్తబడాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని అరటి పువ్వుని ఉడికించుకుందాం. ఇప్పుడు అరటి పువ్వుని మనం ఒక్క ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడికించి మనం వార్చేసుకుందాం. అండి అరటి పువ్వు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని శుభ్రంగా వడగొట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ ఉడకబెట్టుకున్న ఈ అరటి పువ్వుని మనం దీంట్లో మొత్తం వాటర్ అంతా పోయేట్లాగా మనం దీన్ని వడగొట్టేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా పిండేసుకుందాం. పప్పు ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే బాండీలో మనం ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోపుకి పోపుకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకుందాం. ముందు కొంచెం ఇంగువండి, కొద్దిగా ఈ పప్పు కూరలకి ఇంగువ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ పోపు వేసుకోకూడదండి, బాగుండదు. ఏ పప్పులకి ఆ పోపే కరెక్ట్గా వేసుకోవాలి మనం. అన్నింటిలోనూ వెల్లుల్లిపాయలు వేసేసుకుని అలా చేసుకుంటే బాగుండదు. దీనికి ఇంగువ పోపు బాగుంటుంది. ఒక స్పూను మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర. ఇది పోపు. పోపు వేగింది సగం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనిచ్చి ఇప్పుడు ఫస్ట్ ఇందులో మనం ఇందాక వడగొట్టి పెట్టుకున్న అరటి పువ్వుని వేసేయాలండి. ఈ అరటి పువ్వు ఒక ఐదు నిమిషాలు దీంట్లో వేగాలి. వేగిన తర్వాత అప్పుడు పప్పు వేసుకుందాం. ఇది చక్కగా పొడిపొడలాడుతూ చాలా బాగుంటుంది. పక్కన అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకుని తిన్నామంటే మంచి రుచిగా ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కువ వండేవారండి అరటి పువ్వు, అరటి దూట ఇవన్నీను. ఇప్పుడు చక్క మార్కెట్లో బాగా దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం వలవాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళు కొంచెం బద్దకిస్తున్నారు. కానీ కొంచెం ఓపిక చేసుకుని టీవీ చూస్తూనే అరటి పువ్వు ఒలుచుకుని పెట్టుకున్నారనుకోండి, చక్కగా మనం నచ్చిన కూరలు వండుకోవచ్చు, ఎప్పుడూ ఒకే రకం కాకుండా. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది.
ఈ అరటి పువ్వు ఈ పోపులో వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న పప్పు వేసేసుకుందాం. చూసారా పొడిపొడిలాడుతూ ఎంత బాగుందో. అదే మనం కుక్కర్లో అలా పెట్టేస్తే పప్పు మెత్తగా అయిపోతుందండి, అది బాగుండదు. పప్పు కూర అంటే ఈ విధంగానే ఉండాలి. ఇలా బద్దలు బద్దల్లా ఉంటూ చక్కగా ఈ అరటి పువ్వు ఇలా దీంట్లో మిక్స్ అయ్యి మంచి రుచిగా ఉంటుంది. ఇవి రెండు బాగా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు మనం ఇలా ఉంచేస్తే మనకి అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయిందండి. చక్కగా మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. రుచి చూసి ఎలా ఉందో చెప్పండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కని అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయింది. ఎంత చక్కగా ఉంటుంది. ఇలా ఉత్తి కూర చక్కగా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది, మంచి రుచితోటి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.